గతంలో మనం పిలుచుకున్నట్టుగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకైతే ఇవాళ మరి సీఎం గారు కూడా పోయే అవకాశాలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. యాదాద్రిని కాస్త యాదగిరి గుట్టగా ఎక్కడ చూసినా యాదగిరి గుట్ట అనే పేరు మాత్రమే కనిపిస్తూ ఉంది. యాదాద్రి కేసీఆర్ పెట్టినటువంటి పేరు. అప్పుడు చిన్నజీయర్ స్వామి ఆయన ఏదైతే చెప్పిండో యాదాద్రి ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఆ పేరును మార్చి పూర్తి స్థాయిలో యాదగిరి గుట్టగా, గతంలో యాదగిరి గుట్ట అని పిలుచుకునే వాళ్ళం. సో యాదగిరి గుట్టగా ఎక్కడ చూసినా కూడా ఆ పేరు అయితే యాదగిరి గుట్ట అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ నుంచి ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా సంబంధించినటువంటి ముహూర్తం చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి అట్లే అదేవిధంగా అక్కడ భద్రాచలంకి వెళ్ళి భద్రాచలంలో మరి పట్టు వస్త్రాలు దేవునికి ఇచ్చి అక్కడ ఈ దీనికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి పథకాన్ని అయితే లాంచ్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా మరి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న చెప్పుకున్నటువంటి అంశం ఏంది అని అంటే, దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి అంశం ఏంది అంటే డ్రగ్స్ ఇష్యూ. ఆ డ్రగ్స్ ఇష్యూకి సంబంధించి ఒక ఫిలిం డైరెక్టర్, ఫిలిం ప్రొడ్యూసర్, తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి, తను దేశవ్యాప్తంగా దాదాపు 2000 కోట్లకు సంబంధించినటువంటి ఎగుమతులు డ్రగ్స్ను విక్రయించడం, దానికి పెద్ద లూపింగ్ సిస్టమ్ ఉంది, చాలామంది కూడా దీంట్లో ఉన్నారు అని చెప్పేసి అయితే మరి తనను ఎంక్వైరీ చేస్తున్నటువంటి అంశాలలో వెల్లడిస్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో ఉదయనిధి అంటే సనాతన ధర్మం అనేది మలేరియా వంటది అని చెప్పేసి ఎటువంటి కమెంట్స్ చేసినటువంటి వ్యక్తి ఉదయనిధి స్టాలిన్. ఉదయనిధి స్టాలిన్కు దాదాపు ఈయన 7 లక్షల రూపాయలు ఇచ్చేది ఉంది, దానికి సంబంధించి 5 లక్షల రూపాయలు ఇచ్చాడు, ఇంకా 2 లక్షలు రావాల్సింది ఉంది అన్నట్టుగా అయితే మరి వాళ్ళిద్దరి మధ్యలో ఇన్వెస్టిగేషన్లో ఓ సమాచారాన్ని అయితే మరి ఆ ప్రొడ్యూసర్, తమిళనాడు సంబంధించినటువంటి ఫిలిం ప్రొడ్యూసర్ చెప్తున్నటువంటి అంశాలు. మొత్తానికి ఉదయనిధి స్టాలిన్ను ఈ అంశంలోకి లాగుతారా, లేకపోతే ఉదయనిధికి సంబంధాలు ఉన్నాయా లేదా, ఉదయనిధి కూడా హీరో, ఈయన ప్రొడ్యూసరు, సో ఏమైనా సంబంధాలు ఉండొచ్చునా అన్నది అయితే మరి కనిపిస్తూ ఉన్నటువంటి అంశాలు. సో ఇవాల్టి వార్తలు వాస్తవాలు బరాబర్ వార్తల ప్రోగ్రాంకి స్పెషల్ గెస్ట్గా గాదె ఇన్నయ్య గారు రాబోతా ఉన్నారు. మరి అసలు తెలంగాణ తెచ్చుకుంది ఎందుకు, తెలంగాణ గురించి కొట్లాడింది ఎందుకు, తెలంగాణ వచ్చింది ఎందుకు, తెలంగాణ గత 10 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ ఏం చేసిండు, ఈ 100 రోజుల పరిపాలనలో 100 రోజులలో 6 గ్యారెంటీలు అని చెప్పేసి revanth reddy ఏం చేసిండు, revanth reddy పరిపాలన బాగుందా లేకపోతే కేసీఆర్ గారి పరిపాలన బాగుండేనా అన్న అంశాలపైన గాదె ఇన్నయ్య గారి మనసులో ఉన్నటువంటి మాటలను ఇవాళ ప్రేక్షకులకు ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకు అనంటే తెలంగాణ ఆవిర్భావంలో లేకపోతే టీఆర్ఎస్ పార్టీ పెట్టడంలో తన ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి గాదె ఇన్నయ్య. మరి కాలం క్రమేపీ గాదె ఇన్నయ్య గారు కేసీఆర్ గారికి అత్యంత ఆప్తునిగా ఉన్నటువంటి వ్యక్తి. దాని తదనంతరం కేసీఆర్ గారు ఈయనను పక్కన పెట్టిరా, లేకపోతే ఈయన ఆయన వైఖరి నచ్చక గాదె ఇన్నయ్య గారు పక్కన పెట్టిరా. మొత్తానికి గాదె ఇన్నయ్య గారికి కేసీఆర్ గారికి చాలా గ్యాప్, కొంత గ్యాప్ కాదు చాలా గ్యాప్ అయితే వచ్చింది. మరి ఆ గ్యాప్లో ఉన్నటువంటి అంశాలు ఏంటిది, ఆ గ్యాప్కు సంబంధించినటువంటి కారణం ఏంటిది, అండ్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండబోతా ఉన్నది, revanth reddy గారి పరిపాలన బాగుందా బాగాలేదా, లేకపోతే revanth reddy గారు కుర్చీ ఊడిపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. అవి జరిగే అవకాశాలు ఉన్నాయి, అసలు జరుగుతుందా, జరిగితే revanth reddy ఊరుకుంటాడా? ఈ అంశాలపైన గాదె ఇన్నయ్య గారు వచ్చినాక పూర్తి స్థాయిలో చర్చిద్దాం. అంతకుముందు వార్తలు వాస్తవాలు బరాబర్ వార్తల్లో మరి వాటి వార్తలేంది వాస్తవాలేంది అని అన్నది చూడబోయే ముందు మొత్తానికి అన్ని పేపర్లో వచ్చినటువంటి వార్తా ముఖ్యాంశాలు చూసిన తర్వాత వార్త ఏంది వాస్తవం ఏంది అన్నది అయితే చూద్దాం. ఓకే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రికను చూసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఎటువంటి వార్తలు ఉన్నాయి ఏంది అని అన్నది అయితే ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక జలగోస రాష్ట్ర వ్యాప్తంగా సగటున 8.7 మీటర్ల లోతుకు నీరు అని చెప్పేసి అయితే ఒక పెద్ద పెద్ద అక్షరాలతోటి ఇది ఒక వార్త కనిపిస్తూ ఉంది. సో దీన్ని కొంచెం చదువుకునే ప్రయత్నం చేద్దాం. యాసంగి సాగు నీటి కొరత, ఎండుతున్న పంటలు, 1కి 3 బోర్లు తవ్విస్తున్నా కూడా ఫలితం శూన్యం. రాష్ట్రంలో జలాశయాలన్నిటిలో కొడిగంటుతున్న నిల్వలు. ఇప్పుడే ఇలాగైతే వచ్చే 2 నెలల్లో పరిస్థితులు క్లిష్టం. పాలేరులో నీరు లేక గొంతెండుతున్న ఖమ్మం జిల్లా. నైరుతి ఈశాన్య ఋతుపవనాలతో చాలీ చాలని వర్షాలు. జలాశయాల్లో నిరుటి కంటే కూడా దాదాపు 155 టీఎంసీలు తక్కువ. డెడ్ స్టోరేజీ చెరువులో నాగార్జున సాగర్ నీటి మట్టం. సాగర్ ఏఎంఆర్సి జూరాల కింద కూడా పంట విరామం అని చెప్పేసి అయితే ఈ అంశం చూస్తా ఉన్నాం. మొత్తానికి ఏం జరుగుతూ ఉంది అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8.7 మీటర్ల లోతుకు నీరు పోయింది అని చెప్పేసి అయితే ఇక్కడ పెద్ద పెద్ద అక్షరాలతోటి ఆంధ్రజ్యోతిలో మనము వార్త అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులకు 7వ గ్యారంటీ, అభిప్రాయాలు వెల్లడించే స్వేచ్ఛ, అదేవిధంగా సమస్యలు చెప్పుకునే ఛాన్స్. పేదింటి పండుగ నేడు ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని ప్రారంభించనున్న సీఎం రేవంత్. భద్రాచలంలో రాములవారి దర్శనం అనంతరం శ్రీకారం, మార్గదర్శకాలు ఖరారు, నిర్మాణాలకు 3 నమూనాలు, అదేవిధంగా మహిళల పేరు మీద మంజూరు, ప్రత్యేక పోర్టల్తో పర్యవేక్షణ, లబ్ధిదారు ఇష్ట ప్రకారమే నిర్మాణం, వంటగది టాయిలెట్ ఖచ్చితం, పూర్తయ్యాక ఇంటిపై అభయాస్తం లోగో, 3 రంగులు అని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్గా అనిపిస్తూ ఉంది. మొత్తానికి ఇల్లు కట్టించిన తర్వాత గతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించినప్పుడు ఎట్లా అయితే 3 రంగులు ఉండినో ఇప్పుడు కూడా మూడు రంగులు అయితే పర్మనెంట్ చేస్తారు.